హాయ్ అండి, చూస్తున్నా కదా ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ ఏంటంటే ఆర్గంజా శారీస్ అండి. ఆర్గంజా శారీస్ పైన మనకి ఏంటంటే ఇలా థ్రెడ్ వీవింగ్ వచ్చేసి జెరీ లైన్స్ అనమాట. ఓవరాల్గా శారీస్ అయితే చాలా చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేటప్పటికి శారీది 349 అండి. మీకు విత్ బ్లౌజ్ కావాలి అంటే ఇలా పింక్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే నేను సెట్ చేసేస్తాను. బ్లౌజ్ కాస్ట్ వచ్చేటప్పటికి 150 రూపాయలు. శారీ రేట్ వచ్చేటప్పటికి 349, బ్లౌజ్ రేట్ వచ్చేటప్పటికి 150. టోటల్ శారీ బ్లౌజు కలిపి 500 అండి. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్ అండి. శారీ కొన్నోళ్ళకి బ్లౌజ్ కూడా షిప్పింగ్ సేమ్ షిప్పింగ్లో వస్తుంది. లేదు మాకు బ్లౌజ్ ఒకటే కావాలి అంటే బ్లౌజ్ ఒకటి కూడా మీరు తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓన్లీ శారీ కావాలి అంటే శారీ ఒకటి కూడా తీసుకోవచ్చు. ఆ శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్స్ లెంత్ వస్తుంది. లైట్ మిస్ప్రింట్ వస్తుంది. ఒకసారి ఓపెన్ చేయి తులసి శారీ. ఒకసారి నేను శారీ కూడా క్లియర్గా ఓపెన్ చేస్తాను. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీకి అయితే పర్టికులర్గా మరక అనేది మనకి ఏంటంటే ఎక్కడ వచ్చింది అనేది కూడా చూపిస్తాను. ఇదేంటంటే కట్టుచెంగుపాటులోకి వెళ్ళిపోతుంది. మనకి ప్లెయిన్ శారీస్ ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఎటైనా వేర్ చేసుకోవచ్చు వాటిని. టూ సైడ్స్ బోత్ సైడ్స్ మనం వేర్ చేసుకోవచ్చు. ఎందుకంటే వితౌట్ బోర్డర్స్ కాబట్టి అంతా ఆల్ ఓవర్ ఒకే డిజైన్ ఉంటుంది కాబట్టి మీరు బోత్ సైడ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే మనకి ఆర్గంజా వస్తుందండి. వీడియో క్లారిటీగానే ఉంది కదా. క్వాలిటీ అయితే ఆర్గంజా వస్తుంది. ఇది లైట్ శనగపిండి కలర్ అండి. దీంట్లోనే మూడు సారీస్ అయితే మూడు డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను ఒక్కొక్కటి చూపిస్తాను. దీనికి వచ్చేసి ఇదేంటంటే కొంచెం డార్క్ షేడ్ ఉంది కదా, డార్క్ షేడ్ ఇలా మనకి జెరీ లైన్ అండి కనిపిస్తుంది కదా, సిల్వర్ జెరీ లైన్ అనమాట. దీనికి మీరు వైట్ బ్లౌజ్ అయినా ప్యారప్ చేసుకోవచ్చు. వైట్ బ్లౌజ్ కావాలి అని అడిగినా కూడా నేను వైట్ బ్లౌజ్ కూడా ఇస్తాను. బట్ కాకపోతే నేనేంటంటే కొంచెం చిన్నాన్ ఫీల్లో సాటిన్ చిన్నాన్ అని ఈ బ్లౌజ్ అయితే మన దగ్గర ఉంది కదా, నేను ఈ బ్లౌజ్ అయితే ప్యారప్ చేస్తున్నాను. ఇది బ్లౌజ్ మీటర్ వచ్చేసి 150 రూపాయలు పడుతుంది. సింపుల్గా మనకి వర్క్ కూడా వచ్చింది, సీక్వెన్సీ వర్క్ అనమాట. అండ్ ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. చూస్తున్నా కదా, సారీ అయితే మనకి ఆర్గంజా అండి, సెమీ ఆర్గంజా వస్తుంది. మెటీరియల్ అయితే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. బ్లౌజ్ వద్దు అని అనుకుంటే ఓన్లీ శారీ అయినా తీసేసుకోవచ్చు. ఒకసారి బ్లౌజ్ తీసే, దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ అయినా సెట్ అవుతుంది, మనకి పింక్ కలర్ బ్లౌజ్ అయినా సెట్ అవుతుంది. మీకు ఏ బ్లౌజ్ కావాలి అని అనుకుంటే ఆ బ్లౌజ్ అయితే ప్యారప్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 349. బ్లౌజ్ కావాలి అని అనుకుంటే బ్లౌజ్తో కలిపి 500 అవుతుంది. అండ్ షిప్పింగ్ ఛార్జ్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. అలాగే శారీ అయితే అవుట్ఫిట్ అయితే వేర్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. దట్టు మీ అందరికీ బడ్జెట్ కాస్ట్ క్లియర్గా చెప్పాలి అంటే సింగిల్ శారీ కావాలి అంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. ఈ శారీస్ 4 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి సేమ్ డిజైన్లో. అండ్ నెక్స్ట్ వన్ అండి, సీక్వెన్సీ శారీ అనమాట.
సెల్ఫ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అండ్ సీక్వెన్సీ వస్తుందండి. సెల్ఫ్ థ్రెడ్ వర్క్లో సీక్వెన్సీ అనమాట. ఓవరాల్గా లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. మంచి అన్ని క్రీమ్ కలర్ బేస్ అండి. అండ్ బ్లౌజ్ పెట్టినా కూడా చూసుకోండి ఒకసారి, ఫ్యాన్ ఆఫ్ చేయి. అండ్ బ్లౌజ్ పెట్టినా కూడా ఒకసారి అవుట్ఫిట్ అయితే చూసేయండి, చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. శారీ క్లియర్గా పట్టుకో. శారీ వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. That light weight saris అండి. మీకు friendly budget light weight saris అనమాట. ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. చాలా చాలా చిన్న వీడియో. మీకు ఏంటంటే ఈ 3 శారీసే ఉన్నాయి. బట్ కాకపోతే ఇందాక చూపించాను కదా, ఈ శారీలో అయితే మనకి దగ్గర దగ్గర 4 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఈ శారీ అయితే 4 పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రిమైనింగ్ 2 శారీస్ ఒక్కొక్కటే ఉన్నాయండి. మీకు నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.